పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో పాన్ ఇండియా స్థాయిలో విజయాలు సాధించిన సంగీత దర్శకుడు గౌరహరి జై హనుమాన్, మిరాయి చిత్రాలకు సంగీత దర్శకత్వం వహించి తణుకు ప్రతిష్టను పెంచారని ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ తెలిపారు. ఆదివారం గౌరహరి ఎమ్మెల్యేతో మర్యాదపూర్వకంగా కలిసి శాలువా జ్ఞాపికతో ఘనంగా సత్కరించారు. ఎమ్మెల్యే రాధాకృష్ణ భవిష్యత్తులో మరిన్ని విజయవంతమైన చిత్రాలు సాధించాలని, ఉత్తమ సంగీత దర్శకుల జాబితాలో ఆయన పేరు చేరాలని ఆకాంక్షించారు.
అసాధ్యాన్ని సుసాధ్యం చేసుకుని అనితర సాధ్యమైనటువంటి విజయాలతో ఈరోజు మన తణుకు పట్టణానికి విచ్చేసినటువంటి మనందరి ముద్దుబిడ్డ, తణుకు ముద్దుబిడ్డ గౌరా హరి గారికి మనందరి తరఫున కూడా స్వాగతం తెలియజేసుకుంటూ గట్టిగా అందరూ కూడా చప్పట్లతో ఈరోజు రెండు రెండు సినిమాలతో, ముఖ్యంగా హనుమాను, మిరాయి సినిమాలతో సినిమా ఇండస్ట్రీలో తనదైనటువంటి ముద్ర వేసి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, అలాగే ఒక మ్యూజిక్ డైరెక్టర్గా ప్రపంచవ్యాప్తంగా ప్రతి తెలుగువారు, అదేవిధంగా ఇతర పాన్ ఇండియాలో కూడా గుర్తింపు సాధించి ఈరోజు మనందరికీ కూడా గర్వ కారణంగా నిలిచి ఇక్కడ మనందరి ముందు కూడా ఈ విధంగా రావటం మనందరికీ కూడా గర్వకారణం, సంతోషం, అభినందనీయమని సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా హనుమాన్ సినిమా కానీ ఈరోజు మిరాయి సినిమా కానీ రెండూ కూడా హనుమాన్ సినిమాకి ఇచ్చినటువంటి మ్యూజిక్, అలాగే ఈ సినిమాకి ఇచ్చినటువంటి మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ స్కోరు, వీటన్నిటి వలన కూడా ఆ సినిమాలు రెండూ కూడా విజయవంతమై ప్రేక్షకులకి.
గట్టిగా క్లాప్స్ కొట్టండి అందరూ.